హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆయన ఒక కీలకమైన విషయాన్ని అయితే కళాఖండిగా చెప్పారు. ఆ విషయం ఏంటంటే, మా పార్టీ తరపున కానీ నేను కానీ అసెంబ్లీకి వెళ్ళను. ఎందుకు అసెంబ్లీకి వెళ్ళను అంటే, నేను అసెంబ్లీకి వెళ్ళినా కానీ నాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి వాళ్ళు నాకు టైం ఇవ్వరు. ఆ టైం ఇవ్వరు కాబట్టి నేను మీడియాతో మాట్లాడతాను, ఆ టైంతో ప్రజలకు చెప్పాల్సిన విషయాలు చెప్తా అని చెప్పేసి ఆయన తన నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. కాకపోతే ఇప్పటికే రఘురామకృష్ణ లాంటి వాళ్ళు అసెంబ్లీకి లీవ్ పెట్టకుండా దాదాపు 60 రోజులు గైహాజరైతే ఆయన ఎమ్మెల్యే పదవి పోద్దని చెప్పేసి ఇప్పటికే ఆయనకి వార్నింగ్లు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇలాంటి కీలక సమయంలో జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళకపోతే రఘురామకృష్ణరాజు అనుకున్నంత పని చేస్తారా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఒకవేళ ఆయన రాకపోతే ఆయన మీద అనర్హత వేటు పడుతుంది కాబట్టి, ఒకవేళ అనర్హత వేటు పడితే ఇప్పుడు ఎవరెవరైతే 11 మంది గెలిచారు కదా వైసీపీ తరఫున, ఆ 11 మంది కూడా సభ్యత్వం రద్దు అయితే ఏపీలో ఉప ఎన్నికలు వస్తాయా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఏదేమైనా కానీ ఈ నిర్ణయం పట్ల కొంచెం జగన్మోహన్ రెడ్డి పునరాలోచించుకుంటే మంచిది. ఎందుకంటే ఆయన్ని పులివెందుల ప్రజలు, మిగతా 11 నియోజకవర్గాల ప్రజలు కూడా దాదాపు 40% ఓటింగ్తో వాళ్ళని గెలిపించారు కాబట్టి ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఆయనకి ఇచ్చిన సమయంలో మాట్లాడి బయటకు వస్తే బాగుండు అనేది ఇక్కడ అభిప్రాయం. ఏదేమైనా కానీ ఇప్పుడు రఘురామకృష్ణరాజు మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. లాస్ట్ వరకు చూసారు కాబట్టి మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, thank you.